నేను చూడండి అక్కడ ఏముందో, మీకు చేసి ప్రయోజనం ఏముంది సార్? వివేకంతో ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Mahindra Alfa passanger auto తీసుకొచ్చాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి కాకినాడ జిల్లా పిఠాపురం మండలం పిఠాపురం ఊర్లో ఉంది ఈ బండిది. ఇది వచ్చి దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సి ఉంది, పేపర్లు అయితే ఫోర్స్లో ఉన్నాయని ఓనర్ చెప్తున్నాడు. దీనికి 3 సీల్ టైర్లే, ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో ఉందంట. ఇది కంటిన్యూ ఫైనాన్స్ కావాలంటే మీకు ఫైనాన్స్ చేపించి ఇస్తా అంటున్నాడు ఓనరు. కంటిన్యూ ఫైనాన్స్ మీద అయినా ఇస్తా అన్నాడు, లేకపోతే క్యాష్ కొనుక్కుంటే మాత్రం 2 లక్షల రూపాయలు చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు 50,000 రూపాయలు తెచ్చుకుంటే మిగతా బ్యాలెన్స్ ఫైనాన్స్ చేయించి ఇస్తా అంటున్నాడు ఓనరు. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. బండి అమ్ముడిపోయిన తర్వాత ఓనర్ నెంబర్ టైటిల్ తీసుకోవడం జరుగుతుంది, అమ్ముడిపోయింది రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు ఎటువంటి వాహనాలు కావాలో మన కామెంట్ బాక్స్లో.